చాలా అంటే చాలా రుచిగా ఎప్పుడైనా పులిసిన ఇడ్లీ పిండితో ఈ విధంగా రెసిపీ తయారు చేయండి, చాలా ఇష్టంగా తింటారు. Hello friends, welcome to Andhra Kitchen. పులిసిన ఇడ్లీ పిండితో తయారు చేసుకునే రెసిపీ కోసం ఇక్కడ ముందుగా నేను ఒక గిన్నెలోకి ఇడ్లీ పిండి తీసుకున్నానండి. ఇప్పుడు నేను తీసుకున్న ఇడ్లీ పిండిలోకి ఒక కప్పు వరకు బియ్యం పిండి, పొడి బియ్యం పిండి వేసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యం పిండి అలాగే ఇడ్లీ పిండి ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇలా కలుపుకునేటప్పుడు మళ్ళీ ఒక కప్పు వరకు నీళ్లు వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ మనం ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాం కదండి. ఒక కప్పు బియ్యపు పిండికి 2 కప్పుల వరకు ఇడ్లీ పిండి అనేది పడుతుంది, అంటే డబల్ క్వాంటిటీలో పడుతుంది. ఈ విధంగా నీళ్లు వేసుకుంటూ ఉండలు లేకుండా పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టేసుకొని ఇక్కడ మనం ప్రెషర్ కుక్కర్ తీసుకున్నామండి. ప్రెషర్ కుక్కర్లో ఒక చెంచా కానీ 2 చెంచాల వరకు కానీ నూనె వేసుకొని ఇందులోకి ఆవాలు వేసుకోవాలి. ఆవాలతో పాటు జీలకర్ర వేసుకోవాలండి. అంతేకాకుండా కొన్ని మిరియాలు వేసుకోండి. ఇప్పుడు వీటిని వేయించుకోవాలి. అలాగే ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలండి. అల్లం ముక్కలు వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలను కూడా కొంచెం సేపు తాలింపులో వేయించుకోవాలండి. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇంగువ వేసుకోవాలి. కొంచెం ఇంగువ వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకుందాము. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా కలిపి పెట్టేసుకున్నాం కదా బియ్యం పిండి అలాగే ఇడ్లీ పిండి, ముందుగా కలిపి పెట్టుకున్న ఈ పిండిని ఇప్పుడు కుక్కర్లో వేసుకొని ఉడికించుకోవాలండి. పిండి మనకి దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. పిండి కొంచెం జారుగా ఉంది కదా, మనం ఇడ్లీ పిండి అలాగే బియ్య పిండి ఒక కప్పు నీళ్ళు వేసుకొని కలుపుకున్నాం కాబట్టి పిండి అనేది మనకి కొంచెం జారుగా ఉంటుంది. ఇప్పుడు ఈ పిండిని కుక్కర్లో వేసుకొని ఉడికించుకుంటే మనకి పిండి అనేది దగ్గర పడుతుంది, కొంచెం గట్టిగా అయిపోతుందండి. ఎందుకంటే ఇందులో బియ్య పిండి వేసుకొని కలుపుకున్నాం కాబట్టి.
ఇలా దగ్గర పడిన తర్వాత ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని చల్లారనిచ్చుకోవాలి. చూస్తున్నారు కదా, పిండి అనేది ఈ విధంగా దగ్గర పడాలండి. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి కలుపుకొని కొంచెంగా పిండి తీసుకొని వడల్లాగా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ వడల్ని స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని బాండీలో డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకొని నూనెలో వేసుకొని వేయించుకోవాలండి. ఇడ్లీ పిండి అలాగే పొడి బియ్య పిండి కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ వడలు, అదేనండి గారెలు కానీ వడలు కానీ చాలా రుచిగా ఉంటాయి. ఎప్పుడన్నా మినప్పప్పు లేనప్పుడు ఇలా వడలు తినాలి అనిపిస్తే ఇలా తయారు చేసుకోండి. ఇడ్లీ పిండి ఉంటే చాలా రుచిగా వస్తాయి. అలాగే వీటికి కాంబినేషన్ వచ్చేసి టమాటా పచ్చడి సూపర్గా ఉంటుంది. మరి మీ అందరికీ ఇడ్లీ పిండితో తయారు చేసుకునే వడల రెసిపీ నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.